ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మ బంధువులారా, మనం కొంతకాలంగా ఈ ఆధ్యాత్మిక ప్రవచనములను జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా ఈరోజు సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానము, సాకారము, నిరాకారము అనగానేమి, ఏ చిట్ట చివరి గమ్యము అనేటువంటి అంశం పైన ఈనాడు మనం ప్రస్తావన చేసుకుందాం. సగుణారాధన. సగుణారాధన అంటే ఒక రూపాన్ని ఆరాధన చేయడం, సాకారాన్ని ఆరాధన చేయడం ఉపాసన. దీన్నే ఉపాసన అంటారు. మనం భయపడవలసిన అవసరం లేదు. అందరూ కూడా ఆత్మజ్ఞానాన్ని సంతరించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు ఉండకపోవచ్చు. జన్మ జన్మల నుండి ఈ వాసనలు ఉండడం వల్ల అందరికీ ఏకాగ్రత, చిత్తశుద్ధి ఉండకపోవచ్చు. అందుకనే సగుణారాధన మనకు భారతదేశంలో గురుదేవులు రామకృష్ణ పరమహంస ప్రబోధ చేశారు. ఎక్కువ రామకృష్ణ పరమహంస ధ్యానమే చేశారు, జపం చేశారు, యోగం చేశారు, పూజలు చేశారు, ప్రార్థనలు చేశారు. ఇవన్నీ చేసిన తర్వాతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది, తన స్వరూపమైనటువంటి ఆ బ్రహ్మానుభవం కలుగుతుంది, స్వానుభవాన్ని గడిస్తారు అని చెప్పి గురుదేవులు రామకృష్ణ పరమహంస సమాజానికి బోధించడం జరిగినది. అందరూ కూడా ఒకే తడవ ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఆ పరిపూర్ణ బ్రహ్మము తానేననేటువంటి స్వానుభవము రావాలంటే కష్టంగా ఉంటుంది. అందుకనే రామకృష్ణ పరమహంస ధ్యానం చేసినట్టే మనకు గంటలు గంటలు ధ్యానం చేసినట్టుగా మనకు వారి చరిత్ర యందు తెలియబడుతుంది. కాబట్టి ధ్యానము అనేటువంటిది తెల్లవారుజామున 4 గంటలకు లేచి చక్కగా స్నానం చేసుకొని ప్రశాంతమైన హృదయంతో దీపారాధన చేసి మన ఇష్టదేవతను మదిలో నిలుపుకోవాలి. మన ఇష్టదేవతతో మనం మమేకమైపోవాలి. ముందు ఏకాగ్రతకు రావాలి. పరిపరి విధాలుగా ఉన్న మనసును ఇష్టదేవతతో మమేకమై సాకారంలో ముందు సిద్ధి పొందాలి. సాకారోపాసన చేసుకొని తర్వాత నిరాకారోపాసన చేసుకోవడం మన మహనీయులు మనకు బోధించినటువంటి ఒక క్రమం. సాకారమే సిద్ధి పొందినటువంటి వారు నిరాకార తత్వాన్ని స్వానుభవంలోకి తెచ్చుకోలేరు. నిరాకారము అనగా ఏమిటంటే ఆకారము లేనటువంటిది, కేవలము సత్తు చిత్తు ఆనంద స్వరూపమైన తన స్వరూపాన్నే తాను, ఇక్కడ ఆలంబనమేమీ ఉండదు, కేవలము తాను తానుగా మిగిలిపోవడం ఉంటుంది. అయితే సాకారంలో సిద్ధి పొందకుండా నిరాకార తత్వాన్ని అనుభవానికి తెచ్చుకోలేము అని మన మహనీయులు ఎందరో మనకు ప్రబోధ చేస్తున్నారు. అందుకనే మనము ధ్యానము చేయాలి అంటే ముందు సాత్విక ఆహారం కావాలి. పండ్లు, పాలు, ఆకుకూరలు, సిరుధాన్యములు మనకున్నంతలో మనము ఆహారాన్ని మంచి శుద్ధమైన సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఆహారము మనసు పైన ప్రభావం చూపుతుంది. సత్వగుణం మనకు అభివృద్ధి జరిగినప్పుడు మనసు ఏకాగ్రత చెందుతుంది. గాలి లేని చోట దీపం వలె నిశ్చలముగా ప్రకాశిస్తుంది. నిర్మలమైనటువంటి చిత్తము గలవారు ధ్యానమునందు కూర్చున్న వెంటనే ధ్యేయ వస్తువును గుర్తించగలరు. ధ్యాత, ధ్యానము, ధ్యేయము. ధ్యాతనగా ధ్యానం చేసేటువంటి మొదటి వ్యక్తి, ధ్యానము అనగా మధ్యలో ఒక ప్రక్రియ, ధ్యేయము ఏ పరమాత్మను పొందాలని సాధకుడు కోరుకుంటాడో అది తన స్వరూపమని సాధన దశలో తెలియదు. చివరకు ధ్యేయీక స్థితిలో గాలి లేని చోట దీపం వలె ఆ స్వరూపనిష్టలో మిగిలిపోతాడు నిరాకారములో. కాబట్టి సాధకుడు మొట్టమొదట భగవంతుడు ఎక్కడో ఉండాడని ఉపాసన చేస్తాడు, ధ్యానం చేస్తాడు, యోగం చేస్తాడు, జపం చేస్తాడు, పూజలు ఆచరిస్తాడు. పరమాత్మ తనకన్నా వేరుగా ఉండాడు అనేటువంటిది జన్మ జన్మల నుండి మనకు వచ్చినటువంటి అజ్ఞానం. ఈ అజ్ఞానం అనేటువంటిది ఎప్పుడు తొలుగుతుంది అంటే ఉపాసనల ద్వారా కానీ, పూజ వలన కానీ, ధ్యానం వలన కానీ, సంకీర్తనముల వలన కానీ, ప్రార్థనల వలన కానీ గత జన్మలో చేసినటువంటి పాప సంస్కారాలు నిర్మూలింపబడి పుణ్య సంస్కారాలు పెంపొందింపజేసుకొని సత్వగుణానికి ఎప్పుడైతే సాధకుడు వస్తాడో అప్పుడు నిశ్చలమైనటువంటి స్థితిలో తన స్వరూపాన్ని, ఓహో ధ్యానం చేస్తున్నప్పుడు నేను వేరుగా, ధ్యానం అనే ప్రక్రియ వేరుగా ఉన్నది కదా, అలాగే పూజ చేసేటప్పుడు నాకు వేరుగానే ఉన్నది కదా, నేనెవరు, ధ్యానం అంటేనేమి, పూజ అంటేనేమి, వ్రతములంటేనేమి అని చెప్పి అధిష్టానాన్ని గుర్తు చేసుకుంటాడు. ఈ పూజలు, వ్రతాలు, ప్రార్థనలు ఇవన్నీ కూడా ఆరోపితమే, అధిష్టానమే తన యథార్థమైన స్వరూపం. ఇంతటి సూక్ష్మ బుద్ధి, సూక్ష్మ గ్రాహ్యత రావాలి అంటే జన్మ జన్మలలో చేసిన పాప సంస్కారాలు నిర్మూలింపబడాలి. అందుకనే మన భారతదేశంలో ఎక్కువ పూజలు, వ్రతాలు, ప్రార్థనలు, యజ్ఞములు, యాగములు, ఎన్నో పుణ్యక్రతువులు కూడా వచ్చాయి. కాబట్టి ఒకే తడవ మనము ఆత్మజ్ఞానాన్ని పొందాలనుకోవడము అది నిజమే, సత్యమే, ఏ రోజుటికైనా తెలుసుకోవాల్సినటువంటి లక్ష్యం అదే. అయితే మనోమాలిన్యము తొలగకుండా ఆత్మసాక్షాత్కార జ్ఞానాన్ని సంతరింపజేసుకోలేము. అందుకనే ముందు సాకారములో సిద్ధి పొందాలి. సాకారములో ఒక స్థాయికి చేరుకున్న తర్వాత నిరాకార తత్వము స్వస్వరూపానుసంధానాన్ని వద్దన్నా కూడా తనకు స్వానుభవంలోకి వచ్చేస్తుంది. అందుకని ఉత్తర గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగినది, సాధకులకు పూజ గొప్పదా, ధ్యానం గొప్పదా, ఏది శ్రేష్టమైంది అని చెప్పి సందేహం కలుగుతూ ఉంటుంది. అందుకని పూజ కోటి సమము స్తోత్రం, స్తోత్రకోటి సమో జపం, జపకోటి సమో ధ్యానం, ధ్యానకోటి సమో లయం. కోటి పూజలు చేయుట కంటే ఒక స్తోత్రం శ్రేష్టమైంది, కోటి స్తోత్రముల కంటే ఒక నామజపము శ్రేష్టమైంది, కోటి నామజపముల కంటే ఒక ధ్యానం శ్రేష్టమైంది, కోటి ధ్యానముల కంటే స్వస్వరూపానుసంధానం అనే లయం శ్రేష్టమైంది అంటాడు. ఇక్కడ లయము అనేదానికి మనోలయమే కానీ ఆత్మలయం కాదు, గుర్తించాలి మనం. ఏది పుట్టిందో అది లయమవుతుంది. దేశమాన కాలాలకు అతీతమై సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మము లయ విక్షేపములకు అతీతమైనటువంటిది. లయ విక్షేపములన్నీ కూడా మనోమాలిన్యము, మనసులో కలిగినటువంటివే కానీ మనసులో మాలిన్యం ఉన్నప్పుడే విక్షేప లయాలు కలుగుతాయి. లయము అనగా నిద్ర, విక్షేపము అనగా ఆలోచనలు, ఆలోచన పరంపర. మనసు ఏకాగ్రతగా ఉండకపోవడమే మనోవిక్షేపం అంటారు. కాబట్టి నిరాకార తత్వాన్ని తెలుసుకోవడం కొరకు మనస్సు పరిపక్వత చెందాలి. మనస్సు స్వచ్ఛమై నిర్మలమై సూక్ష్మ బుద్ధిని చేసుకోవాలి. కాబట్టి ఆత్మానాత్మ విచారణ అనేటువంటిది ఏ రోజుటికైనా ఎన్ని జన్మలకైనా తెలుసుకొని ఆత్మనగా నా స్వరూపమని, అనాత్మనగా నా కంటికి గోచరిస్తున్నటువంటి నామరూపాత్మకమైన ప్రపంచమని మనం గుర్తించాలి. అందుకనే ధ్యానం చేసేటువంటి వారికి ప్రప్రథమన కొంత సుఖమయ ప్రాణాయామం చెప్పింది. మనసు చాంచల్యంగా ఉంటుంది కాబట్టి మనోవాయువు ప్రాణవాయువు రెండూ ఒకటేనని చెప్పి ఇక్కడ సూక్ష్మంగా చెప్పింది మన యోగ శాస్త్రాలన్నీ కూడా. ముందు ఆసన సిద్ధి కలగాలి. ఆసన సిద్ధి కలిగినటువంటి వారికి తగు మాత్రం అనులోమ విలోమ ప్రాణాయామం చేసిన మనసు రెక్కలు విరిగిన పక్షలాగా పడిపోతుంది. మనసు ఎప్పుడైతే డోలాయమానంగా చాంచల్యముగా లేకుండా ఉంటుందో అప్పుడు ఏకాగ్రతలో తన స్వరూపాన్ని గుర్తించగలిగే సామర్థ్యం వస్తుంది.
కాబట్టి ధ్యానయోగము, జ్ఞానయోగము. ధ్యానయోగము ద్వారా అంచెలంచెలుగా మనోపరిపక్వతను గుర్తించి మనోపరిపక్వత సంతరించుకున్న తర్వాత కేవలము ఆ స్వరూపాన్ని గుర్తించి సాక్షిగా మిగిలిపోవడమే. ధ్యానయోగం అనేటువంటిది అంచెలంచెలుగా అనుభవానికి వస్తుంది. అదేవిధంగా జ్ఞానయోగము అన్నటువంటిది నాలుగు మహావాక్యముల ద్వారా ఇప్పుడే ఇక్కడే ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అనేటువంటి ఆంతర్యాన్ని సాధకులు గుర్తిస్తారు. చతుర్విధ మహావాక్యముల యొక్క లక్ష్యార్థము ఆ బ్రహ్మము నీవేనని చెప్పి బోధిస్తున్నాయి. అందుకనే నేననేటువంటి ఎరుక ఉంటేనే నేను ధ్యానం చేస్తున్నాను, యోగం చేస్తున్నాను, జపం చేస్తున్నాను, పూజలు ఆచరిస్తున్నాను, ఏ కార్యాచరణ అయినా చేయగలుగుతున్నానంటే నాలో ప్రజ్ఞ ఉన్నది, ఆ ప్రజ్ఞయే నా యథార్థ స్వరూపము అని చెప్పి సాధకులు ఈ ధ్యానము ద్వారా, యోగము ద్వారా, జపము ద్వారా మనోపరిపక్వతను సంతరించుకున్న తర్వాత ఏకాగ్రతలో తన స్వరూపాన్ని గుర్తించి స్వస్వరూపమాత్రులై మిగిలిపోతారు. అందుకని ధ్యానము చేస్తారు, జ్ఞానముతో చూస్తారంటారు. ధ్యానము చేయడం జరుగుతుంది. ధ్యానం అంటే ఉపాసనే అవుతుంది. జ్ఞానములో క్రియ లేదు. అది శాస్త్రవాక్య ప్రమాణం చేతనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. కాబట్టి ముందు మనోపరిపక్వత కలిగితేనే సద్గురువులు బోధ మనకు అర్థమవుతుంది. అందుకని ఎన్ని శాస్త్రములు చదివినా, ఎన్ని గ్రంథములు చూసినా, ఎంతమంది పెద్దల ద్వారా మనం ఆత్మానాత్మ విచారణ చేసినా అది మనకంతా అర్థమైనట్టే ఉంటుంది. చివరగా మనకు మనముగా ప్రశ్న వేసుకున్నప్పుడు మళ్ళా నిలవకుండా మళ్ళా పరితాపం జరుగుతూ ఉంటుంది. మనసు వ్యాకులతగా ఉంటుంది. మనస్సు పరితాపము చెందినది, మనసు వ్యాకులత చెందినది అంటే మనసులో కాలుష్యం ఉన్నదని, మనసులో ఏవో సంకల్పాలు ఉన్నవని ఎవరూ చెప్పనక్కరలేదు. మనసు నిర్మలముగా ప్రశాంతముగా ఉన్నప్పుడు కర్మలు పరిపాకం చెందాయని, మనసు పరిపరి విధాలుగా పరిగెత్తేటప్పుడు మనసులో ఏవో తెలియనటువంటి వాసనలు ఉన్నవని. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ధ్యానం వలన కానీ సుషుప్తిలో కానీ మనోనాశము వాసనాక్షయం కలగదంటాడు. ధ్యానములో మనకు కేవలము పరోక్షమే అవుతుంది ధ్యానం. అపరోక్షం ఎప్పుడవుతుందంటే నేనెవరు అని విచారణ చేసి ఈ నేననే తలంపుకు కూడా సాక్షిగా ఉన్న తన స్వరూపాన్ని గుర్తించడమే నిజమైనటువంటి జ్ఞానయోగం. అందుకనే భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు ధ్యానాన్ని కూర్చుండే ముందు నేను ఎవరో గుర్తించుకోమన్నాడు. నేనంటే మనసు కాదు, నేనంటే బుద్ధి కాదు, నేనంటే చిత్తము కాదు, నేనంటే అహంకారము కాదు, ఇవన్నీ అంతఃకరణ వృత్తియే.
ఈ నేననేటువంటిది ఎక్కడ నుండి పుడుతున్నదో, ఎక్కడ స్థితి పొందుతున్నదో, ఎక్కడ లయమవుతున్నదో ఈ ఆది మధ్యమము అంతమము గుర్తిస్తే అదే తపస్సు అన్నాడు. ఈ నేననే తలంపు కూడా అంతఃకరణ వృత్తియే. కాబట్టి ఈ ఆది అంత మధ్యములను గుర్తించడమే నిజమైనటువంటి ధ్యానము అంటాడు. కాబట్టి ధ్యానము అనగా ఏమిటి అంటే ప్రయాణము అని అర్థం, ఉపాసన అని అర్థం. కాబట్టి ధ్యానము సగుణ ధ్యానము, నిర్గుణ ధ్యానము, సగుణోపాసన, నిర్గుణోపాసన ఇవన్నీ చెప్పడం జరిగినది. శంకరాచార్యులు ఉపాసన అనే శబ్దానికి కొన్ని కొన్ని చోట్ల జ్ఞానమనే ప్రబోధ చేశాడు. కాబట్టి ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఆత్మజ్ఞానాన్ని పొందడానికి మొట్టమొదట సాకారోపాసన చేయాలి. సాకారములో సిద్ధి పొందిన తర్వాతనే నిరాకారోపాసనలో తన స్వస్వరూపాన్ని గుర్తించి స్వరూపమాత్రుడై మిగిలిపోగలడు. అందుకని చెప్పడం అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా సులభ సాధ్యంగానే ఉంటుంది. ఎవరో చెప్పడం వల్ల వింటాము, సద్గ్రంథములు చదవడం ద్వారా కానీ సులభమే అవుతుంది. కానీ నిరంతరము స్వానుభవ నిష్టలో, ఆ ఎరుకలో, ఆ సర్వాత్మ భావనలో, ఆ ఏకాత్మ భావనలో స్వానుభవమునందుండుట చాలా కష్టం. చెప్పడము, ఎదుటివారికి బోధించడం కూడా చాలా సులభమే. కానీ అది తన అనుభవంలో ఉన్నదా లేదా అని గుర్తించడం మాత్రం వారికి వారుగా గుర్తించాలి. నాకెంతవరకు దుఃఖము శాంతించినది, ద్వేషము తొలగినది, మనోభావన ప్రశాంతముగా ఉన్నదని మనకు మనముగా గుర్తించాలి. సాధనలు పరిపక్వత చెందిన వారికి, మనోపరిపక్వత చెందిన వారికి ధ్యానములో కూర్చున్న వెంటనే ధ్యేయాకార స్థితిని, ఆ ధ్యేయ వస్తువును గుర్తిస్తారు. ఇక వారేమీ చేయరు. అన్ని క్రియలకు, అన్ని చర్యలకు సాక్షిగా ఉంటారు. ఆ సర్వాత్మ భావనలో, ఆ ఏకాత్మ భావనలో మిగిలిపోతారు. ఏం చేస్తున్నా, ఏమి మాట్లాడుతున్నా కేవలము ఆ ఎరుకలో ఉండిపోతారు. ప్రతి ఆలోచన, ప్రతి భావము, ప్రతి సంకల్ప వికల్పాలు ఇవన్నీ కూడా నాకు దృశ్యములే. నేను దృక్కు, నేను విషయి, నా ఆలోచనలన్నీ విషయములు అని చెప్పి దేహముతో సహా అన్నీ కూడా తనకు తోస్తూ ఉన్నవి, తనకు తెలియబడుచున్నవి. నా దేహము అంటాము. నా దేహము అంటే దేహానికంటే వేరుగా ఉంటేనే నా దేహం అంటున్నాం, నా మనసు అంటున్నాం, నా బుద్ధి అంటున్నాం, నాకు ఆలోచనలు వస్తున్నాయి అంటున్నాం, నాకు ప్రాణం బాగలేదంటున్నాం. ఇవన్నీ నాకు తెలిస్తేనే, జ్ఞానానికి తెలియబడితేనే, అవి విషయములైతేనే నాకు తెలియబడుతున్నవి, అవి దృశ్యములైతేనే నేను తెలుసుకుంటున్నాను, నేను దృక్కునే గాని దృశ్యము కాదు అని చెప్పి మనము ఆత్మానాత్మ విచారణ చేసుకొని దృక్కుకు దృశ్యానికి ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించాలి. దృక్ అనగా సాక్షి, పరమాత్మ స్వరూపం, అది తన స్వరూపమేనని చెప్పి గుర్తించాలి. దృశ్యమనగా నా కనపడుతున్నటువంటి నామరూపాత్మకమైన ప్రపంచమని, అలా స్థూలమైన ప్రపంచమే కాదు, సూక్ష్మమైన ఆలోచనలు కూడా నాకు తెలియబడుతున్నవి. అందుకనే తెలియబడుతున్న విశ్వంబు దృశ్యమనుంచు తెలివినై సర్వమును కాంచు దృక్కు నేను, మిగుల నాకంటే అన్యమేమీయూ లేదు, సత్యమిది సర్వవేదాంత సార సంగ్రహంబోని సీతారామాంజనేయ సంవాదములో చెప్పడం జరిగినది. తెలియబడుతున్న విశ్వంబు దృశ్యమనంచు తెలివినై సర్వమును కాంచు దృక్కు నేను, మిగుల నాకంటే అన్యమేమీయూ లేదు, సత్యమిది సర్వవేదాంత సార సంగ్రహంబు. ఈ దృగ్దృశ్యాల కొరకే ఈ పద్యం చెప్పబడినది. కాబట్టి ఎప్పుడూ నేను నేనుగానే ప్రకాశిస్తున్నాను. జ్ఞాన సమయమునందు కానీ, అజ్ఞాన సమయమునందు కానీ, వ్యవహార సమయమునందు కానీ మనలో మన ఉనికిని కోల్పోవడం లేదు. ప్రతి మానవుడు కూడా ఆ ఉనికి ఉంటేనే వ్యవహారం జరుగుతున్నది. ఆ సత్తా స్ఫూర్తి ఉంటేనే ధ్యానం చేస్తున్నాము. ఆ స్పృహ ఉంటేనే ఇంకొక కార్యాచరణ చేస్తున్నాం. ఆ కార్యాచరణ అన్నిటికీ కూడా నేననేటువంటి స్పందన లేకపోతే ఏ కార్యాచరణ జరగదు. కాబట్టి ఆ ఆత్మానాత్మ విచారణ చేసుకొని ఆ జ్ఞానయోగంలో తన స్వరూపాన్ని గుర్తించి కేవలము సత్తాస్ఫూర్తిలో ఆ ఎరుకలో మిగిలిపోవాలి. కాబట్టి ఈ జన్మలోనే నాలుగు మహావాక్యముల యొక్క ఆంతర్యాన్ని గుర్తించి బ్రహ్మమాత్రుడై చిన్మాత్ర స్వరూపుడై నిరంతర సమాధిలో మిగిలిపోవాలి. ఆత్మను పరమాత్మగా గుర్తించడమే, జీవాత్మను పరబ్రహ్మముగా గుర్తించడమే నిరంతర సమాధి. సమాధి తెచ్చుకుండేది కాదు, అది ధ్యానం చేసే విధానము కాదు, అది కేవలము సత్తా స్ఫూర్తి, ఆ ప్రజ్ఞామాత్రుడై మిగిలిపోవడమే నిరంతర సమాధి. కాబట్టి ఈ జన్మలోనే జన్మరాహిత్యాన్ని చేసుకోవాలని, సూక్ష్మమైనటువంటి మనసు చేతను బుద్ధి చేతను తన్ను తానెరిగి బ్రహ్మంబనగ పరదేశమున లేడు, తన్ను తానెరిగిన తానే పో ఆ బ్రహ్మమని వేమన యోగి చెప్పినట్లుగా మనము మన స్వరూపాన్ని మనం గుర్తించి కేవలము స్వరూపమాత్రుడై మిగిలిపోయి ఈ జన్మలోనే బ్రహ్మ సాక్షాత్కార జ్ఞానాన్ని పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. హరి ఓం.